నమః శివాయ. శ్రీ గాయత్రి నమః. మహాగణాధిపతి నమః. అశేష భక్త జనావళికి స్వాగతం, సుస్వాగతం. అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరాలయం, వరగిరి కాలనీ టూ. ఈ దేవాలయంలో అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాలు ఎప్పుడూ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ దేవాలయానికి స్థలం మన గ్రామ ప్రెసిడెంట్ గారైన పూరిటి ఉమామహేశ్వరరావు గారు స్థలాన్ని కేటాయించారు. ఆనాటి నుంచి క్రీస్తు శేషులు కేదార్శెట్టి వీర్రాజు మహాలక్ష్మి దంపతులు ఈ యొక్క దేవాలయం నిర్మించారు. వారి వంశస్థులే ఇప్పటికీ కూడా ఈ దేవాలయానికి ధర్మకర్తత్వం వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం వారి కోడలు గారైన కేదార్శెట్టి ఆదిలక్ష్మి గారు దేవాలయాన్ని ధర్మకర్తత్వం వహిస్తున్నారు. నా పేరు అంబడిపూడి సుధీర్ కుమార్ శర్మ. మా నాన్నగారి తర్వాత నేను ఈ దేవాలయాన్ని చేస్తున్నాను. గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి దేవాలయం చేస్తూ ఉన్నాం. ఇక్కడ చుట్టుపక్కల Sathya Sai Nagar, Varagiri colony one, Simhapuri colony, Ganesh Seva Sangham, port quarters, Narasimhanagar, Dharmanagar, Muralinagar నుంచి కూడా ఇక్కడికి విశేషంగా అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు. వారి యొక్క ఆదరణతో ప్రతి ఏటా కూడా అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటాం. ఇప్పుడు ప్రస్తుతం అమ్మవారికి నూట ఇరవై ఒక్క రోజుల మహారుద్రాభిషేక కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అరవై రోజు, రేపటి రోజు నుంచి ఆశ్వీజ మాసం శరన్నవరాత్రి పూజా మహోత్సవాలు. అన్నపూర్ణాదేవికి ప్రీతిగా ఈ యొక్క శరన్నవరాత్రి పూజా కార్యక్రమం నిర్వహించవచ్చు. మీరు చూడొచ్చు చూడొచ్చు ప్రస్తుతం మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా, రెండో రోజు గాయత్రీదేవిగా, మూడో రోజు అన్నపూర్ణాదేవిగా, నాలుగో రోజున మహాలలితాదేవిగా, ఐదో రోజు లక్ష్మీదేవిగా, ఆరో రోజు సరస్వతీదేవిగా, ఏడో రోజు చండీదేవిగా, కాత్యాయనీదేవిగా, మహాదుర్గగా ఈ యొక్క అవతారంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంద్రకీలాద్రి కనకదుర్గ అమ్మవారి యొక్క అలంకారాలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అత్యంత వైభవంగా జరిగేటువంటి ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా వచ్చి మీ గోత్రనామంతో పూజలు గావించి అమ్మవారి యొక్క నిరహేతుక కృపాకటాక్ష వీక్షణాలకు పాత్రలు కాగలరు. వేకుజామున తెల్లవారు ఐదు నుంచి ఆరు గంటల వరకు కూడా ప్రతిరోజు పంచామృత అభిషేకము, విశేష అలంకరణ, పూజా కార్యక్రమాలు, అలాగే సాయంత్రం ఐదు నుంచి ఆరు వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. మంగళమాతో వస్తురూపేణ ధన రూపేణ సహాయం చేయదలిచిన వారు nine double four zero five two seven double four seven ఈ నంబర్కి మీ యొక్క గోత్రం పేర్లు కానీ లేదా వస్తురూపేణ ధన రూపేణ సహాయం చేసి అలంకారాలు చేసుకుని మీ యొక్క పూజలు గావించి ఆ యొక్క అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుని సంపూర్ణ అనుగ్రహం పొందగలరు.